రాష్ట్రాభివృద్ధికి ఐఏఎస్లు కృషి చేయాలని పిలుపునిచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కలెక్టర్లతో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన డ్యామేజ్ అయిన ఏపీ ఇమేజ్ను మరింత పెంచేలా పనిచేయాలన్నారు.
ఇప్పటికే శాఖల వారీగా శ్వేతపత్రాలు విడుదల చేసి రాష్ట్ర పరిస్థితిని ప్రజల ముందుంచిన ఏపీ సర్కార్ భవిష్యత్ కార్యాచరణపై ఉన్నతాధికారులతో భేటీలు మొదలుపెట్టింది. అందులో భాగంగా జిల్లాల కలెక్టర్లతో కాన్ఫరెన్స్ నిర్వహించిన C M Chandrababu, deputy C M Pawan Kalyan శాఖల వారీగా స్పష్టమైన ఆదేశాలిచ్చారు. విద్యాశాఖపై అధికారులకు సూచనలిచ్చిన చంద్రబాబు డ్రాప్ అవుట్ సంఖ్య జీరోకు చేరాలని చెప్పారు. జీఈఆర్ పెరగాలని, పిల్లలందరూ బడిలో ఉండాలని సూచించారు. ఇక నుంచి విద్యార్థులను విజ్ఞాన విహారయాత్రకు తీసుకువెళ్లాలన్నారు. వ్యవసాయం, హార్టికల్చర్ శాఖపైన కీలక సూచనలు చేశారు చంద్రబాబు. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం పెంచాలన్నారు. అటవీ విస్తీర్ణం పెంచి వర్షపు నీటి సద్వినియోగానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. నిరుద్యోగం, ఉపాధి అవకాశాలపై చర్చించిన సీఎం, డిప్యూటీ సీఎం వర్క్ స్టేషన్లు క్రియేట్ చేసి ఇన్నోవేటివ్ స్కీమ్ల ద్వారా ఐదు నుంచి పది లక్షల మందికి ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. పరిశ్రమల శాఖకు సంబంధించి is of doing లో మొదటి స్థానంలో ఉండాలన్నారు సీఎం. పెండింగ్ లో ఉన్న పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు పూర్తి చేయాలని ఆదేశించారు. ఉచిత ఇసుక విధానంపై కలెక్టర్లకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు సీఎం. ఈ విషయంలో విఫలమైతే వేటు తప్పదన్నారు. శాంతి భద్రతల విషయంలో వెనకడుగు వేయొద్దన్నారు చంద్రబాబు. గాంజా, డ్రగ్స్ కట్టడికి పటిష్టమైన చర్యలు తీసుకోవాలన్న సీఎం మహిళల రక్షణకు పెద్దపీట వేయాలన్నారు. టెక్నాలజీ సాయంతో నేరాల నియంత్రణకు చర్యలు చేపట్టాలని సూచించారు.
ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ ద్వారా ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్నీ దొరుకుతారు, ఎవడు తప్పించుకోలేడు. అందుకే చెప్తాను, శాండ్ విషయంలో కూడా నో కాంప్రమైజ్. చాలా ఇర్రెగ్యులారిటీస్ వచ్చాయి. ఇప్పటికే అక్కడ కన్సర్న్ ఆఫీసర్ పైన యాక్షన్ తీసుకోమన్నాం. ఇప్పుడు నేను ఆర్డర్ చేస్తున్నా, సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తాం. మొత్తం కేసునంతా ఎవరెవరు తప్పు చేశారో వాళ్ళందరినీ పనిష్ చేస్తాం. ఆ విషయంలో నో క్వశ్చన్ ఆఫ్ కాంప్రమైజ్.
జిల్లాకు ఒక కొత్త జాయింట్ కలెక్టర్ ను నియమిస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు. రైతు బజార్లు, ద్రవ్యోల్బణ నియంత్రణ బాధ్యతలు అదనంగా అప్పగిస్తామని చెప్పారు. రైతు సెంట్రిక్ గా ధాన్య సేకరణ జరగాలన్న సీఎం ర్యాండమ్ మెథడ్స్ తీసేయాలని ఆదేశించారు.